నా పేరు సుజాత. మన గోటువారి కండ్రిగ గ్రామం నాది. మా ఊర్లో ఒక ఎకరా పొలం మేము ఎప్పటి నుంచో 32 సంవత్సరాల నుంచి సాగుబడి చేసుకుంటున్నాము. అది మా మావయ్య మేమే చేసుకుంటా ఉన్నాము. దాంట్లో వచ్చేసి ఈరోజు తులసి తిరుమలేషు, బిరుదోలు పెంచలయ్య అనే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మా మీద దాడి చేస్తూ ఉన్నారు. మాది పొలం అంటూ వాళ్ళ తాకిడి తట్టుకోలేక నేను కోర్టుకు అయితే పెట్టుకున్నాను దాన్ని. ఆ కోర్టులో కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు వచ్చేసి నా మీద కంప్లైంట్ చేశారు. ఆ సిఐ సారు మమ్మల్ని అక్కడికి పిలిపించి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కోర్టుకు పెట్టుకోమని అని చెప్పినా కూడా లెక్క చేయడం లేదు. కోర్టు ఏం చేస్తుంది, మీరు వాళ్ళ పొలం ఇచ్చేసేయండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ 15 రోజుల లోపల మమ్మల్ని 4 సార్లు అక్కడికైతే పిలిచి బెదిరిస్తూ ఉన్నారు. మేమైతే వాళ్ళ తాకిడి తట్టుకోలేక కోర్టుకు పెట్టున్నామన్నా కూడా లెక్క చేయడం లేదు. అది సార్, ఆ విధంగా బెదిరిస్తూనే ఉన్నారు సార్ వాళ్ళు. నాకైతే భర్త లేడు, నాకుండేది అదే. 32 సంవత్సరాల నుంచి దాన్నే చేసుకుంటా ఉన్నాము. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, దాన్నే సాగుబడి చేసుకుంటా ఉన్నాం మేము. ఈరోజు వచ్చేసి వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటే పోలీసులు అయితే పట్టించుకోవడం లేదు సార్. వాళ్ళైతే తీసుకోవడం లేదు. వాళ్ళకైతే చెప్తా ఉన్నారు వేసుకోమని.
మేము 33 సంవత్సరాల నుంచి నేనే చేసేది, మా అన్నగారు చేసేది ఆ పొలం మొత్తం నేనే చేసుకుంటా సాగుబడి చేసి వాళ్ళకి ఇస్తా వచ్చేవాడిని. ఆ బిరుదోలు పెంచలియ తిరుమలేసు అనే వ్యక్తి పెంచలియ ఏం చేశాడంటే, నాకు ఆయన చేనయ్య అనేవాడు అమ్మేశాడని చెప్పి ఈ తులసి తిరుమలేసు నేను కొన్నాను పెంచలీ కాడని చెప్పి అది ఒకటి సాకు పెట్టుకొని మేమైతే కైని అమ్మలా. ఆయనకి ఏది తెలియదు. కొడుకు చనిపోయినాక పోయి కొడుకుని అంతసేపు ఆ పిల్లోడు రాలా. కొడుకు చనిపోయినాక వచ్చి కై పక్కోడని ఒక ముద్ర వేయ లోన్ తీసుకుంటామని అబద్ధాల సంతకాలు పెట్టి ఒకటి వేపించుకొని కై నా వాళ్ళకి అమ్మేసి మమ్మల్ని ఈ వాటిని నానా బాధలు పెడుతున్నాడు ఆ పెంచలేనే పిల్లోడు. మా వాడు ఉన్నంతసేపు రాలా. చనిపోయినాక ఆయన ముసలోడి కాడికి వచ్చి కై నాకు అమ్మేశారని చెప్పి నిన్న స్టేషన్ కాడ పిలిపించి సీఏ గారు, మీరు భూమిలో బాబాకండి, నువ్వు మీ అన్న అమ్మేశాడు, నీకేమైనా ఉంటే టే ఎత్తుకోరా అంటే టే ఎత్తుకొస్తే నీది, అప్పుడు దాకా వాళ్ళే వేసుకొని అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మా అన్నకి నాకు ఇద్దరు కలిసి ఒకటే కాగితం, మేము ఎట్ట చేసుకున్నాం అంటే ఈ మూల ఒకడు, ఆ మూల ఒకడు, ఈ మూల ఒకడు ఉరామరిగా కై కట్టుకొని చేసుకుంటా తింటా ఉన్నామా. కానీ ఇవాళకి మా అన్నది ఇంత నాది ఇంత అని డివైడ్ చేసుకొనేలే. నేనైతే ఎవరు కమ్మలా కైని.
ఏం చేయలే నేను. మాకే ఉంది. మేమిద్దరం కలిసి మా కొడుకు చనిపోయినాక, ఆయన కొడుకు చనిపోయినాక మేమిద్దరం కలిసి ఆ అమ్మాయికి ఇద్దరు బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు, జీవనానికి ఏం లేదంటే ఆయన రాపిస్తే నేను కూడా మంచి చెడ్డలు సాక్షి సంతకాలు అన్నీ పెట్టి ఆ అమ్మాయికి చేశాం. ఆ అమ్మాయి మీద చెట్టు లేదు, ఆడకల్లాలు, చిన్న చిన్న బిడ్డలు, ఏం వెనక ముందు లేదు. అదే తిరుమల అనే పిల్లోడికి 10 ఎకరాల భూమి ఉంది. అట్నే మా ఎమ్మిడి 2 ఎకరాలు మళ్ళీ శివ అడ్డగించుకొని చేసుకుంటున్నాడు. మళ్ళీ వాళ్ళ భార్యకి ఉద్యోగం ఉంది. ఇంత ఉన్నా కాడ మా దాంట్లోకి వచ్చి పేదవాళ్ళ కాడికి వచ్చి ఇంత ఇది చేస్తున్నారు వీళ్ళంతా కలిసి.